ఇలా ఉంది. ఆ సందర్భానుసారంగా ఒక మాట సార్ చూడండి. ఆ మాట ముప్పై తొమ్మిదవ అధ్యాయం మూడవ వాక్యంలో ఒక మాట కనబడుతూ ఉంది. ఆది కాండం.
యెహోవా అతనికి తోడై ఉండెననియు
యెహోవా అతనికి తోడయుండెననియు
అతడు చేసినదంతయు
అతడు చేసినదంతయు అతని చేతిలో
అతని చేతిలో యెహోవా సఫలం చేసెనని
యెహోవా సఫలము చేసిననియు అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద
అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను.
దేవునికి స్తోత్రం. ఒకటి, యోసేపు చేసింది సఫలమైంది. ఆ సఫలత తాను చెప్పుకోవట్లేదు, తన యజమాని తన చుట్టూనున్న ప్రజలు చెప్తున్నారు, అరే యోసేపు ఏదైనా చేశాడు అంటే అది ఖచ్చితంగా సఫలమవుతుంది, దానిలో విఫలం అనేది లేదు అని ఒక అన్యుడు సాక్ష్యం ఇస్తున్నాడు. అన్యుడు అంటారు కాదంటారా? మన సఫలత మనము కాదు, అన్యులు సాక్ష్యం ఇచ్చుదురుగాక. అలా సఫలత రావాలంటే క్లుప్తంగా నేను చెప్పను, కానీ మూడు పాయింట్లు ఉన్నాయి పరిశుద్ధ గ్రంథంలో. మొదటిది, ఒకసారి వరి వేసిన తర్వాత ఆ వరి మనం అనుకున్న బస్తా వడ్లు రావాలంటే స్వాభావిక సిద్ధకంగా సహజంగా మనం వెయ్యకుండా మనం ఊహించకుండా వరితో పాటు కొన్ని వస్తాయి. అవి ఏంటయ్యి? ఏ మొక్కలు? కలుపు మొక్కలు అంటారు. సో సఫలత మనకు కావాలంటే కుటుంబంలోనైనా, సేవలోనైనా, విద్యలోనైనా, అది వ్యక్తిగత భక్తి లేదా సామాజిక జీవితంలోనైనా సఫలత కావాలి అంటే మనము కావాలని పెంచుకోకపోయినా స్వాభావిక సిద్ధకంగా సహజంగా పెరిగే ప్రతి కలుపు మొక్కను మనం గుర్తెరిగి పనికిరాని ప్రతి దానిని తీసి పారవేయుదుముగాక. ఆమె ఎవరు కలుపు మొక్కలకు ముందేరు, కలుపు మొక్కలు ఎవరు నాటరు. అది సేవలో అయినా కావచ్చు, సేవలో మన సేవ పాడాలని మనం అనుకోం, కానీ కలుపు మొక్కలు వస్తాయి. కుటుంబం చిన్న భిన్నం కావాలని మనం అనుకో, కలుపు మొక్కలు వస్తాయి. జీవితం పాడవని ఎవరు కోరుకోరు, అయినా కలుపు మొక్కలు వస్తాయి. చదువులో ఫెయిల్ అవని ఎవరు అనుకోరు, అయినా కలుపు మొక్కలు వస్తాయి. కానీ ఆ కలుపు మొక్కను గుర్తెరిగి ఒక రైతు చూడు, కలుపు మొక్క వస్తుందని గుర్తెరిగితే కూలిచ్చి మరీ పనివాని పెట్టి కలుపు మొక్కలు పీక్కుంటాడు, అవునా కదా? అలాగే మన జీవితాన్ని, మన సేవను, మన కుటుంబాన్ని, మన వ్యక్తిగత జీవితాన్ని, మన విద్యను సఫలీకృతం కావాలంటే ప్రతి పనికిరాని కలుపు మొక్కను తీసివేయుదుముగాక. మరి ముఖ్యంగా గుర్తుపెట్టుకో, నీకు తెలియదు, నీకు తెలియదు. ఇంకొకసారి చూడు, వరి మొక్క కలుపు మొక్క రెండు ఎట్లా ఉంటాయి? ఎట్లా ఉంటాయి? మనం చేసేది కొన్నిసార్లు మంచే కదా అన్నట్టుగా ఉంటది, కానీ గుర్తుపెట్టుకోవాలి, అపవాది కలుపు మొక్కని వరి మొక్కతో కలిపేస్తాడు, తెలియదు మనకి. యేసు ప్రభువాన్ని శోధించాలని చూసినప్పుడు వాక్యంతోనే శోధించాడు, బయట విషయాలు కాదు.
వాక్యంలోనే. కాబట్టి కలుపు మొక్కను పనికిరాని దాన్ని పారేయాలి. రెండవది, సఫలం అవ్వాలంటే మనకి ఆ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న రిఫరెన్స్ లేవు. ప్రాకారం అనేది చాలా అవసరం. కంచె వేసి, పరిశుద్ధ గ్రంథంలో కంచె వేశారు ఆ తోటకి, ఆ చెట్టుకి. అలాగే మన చుట్టూ ప్రాకారం ఉండాలి. రోడ్డు మీద పోతా ఉన్నప్పుడు ఆ వెళ్తా వెళ్తా ఉంటే తెల్ల సొక్క వేసుకెళ్తే ఇంటికి వచ్చేటప్పుడు ఎట్లా ఉంటది? రంగు మారిపోద్ది. కారణం ఏంటంటే మనం పూసుకో మట్టి. సహజంగా గాలి వచ్చినప్పుడు పరిస్థితులను బట్టి మట్టి పైన పడుతుంది. అది వచ్చి పడింది నాకేం అనుకోకూడదు. ఎప్పటికప్పుడు కంచేసుకొని దులుపుకుంటా ఉండాలి. దులుపుకోవడం అంటే కంచేసుకోవడం. ఎవరికి, ఇతరులకి, పాపానికి, లోకానికి, శాపానికి, అనవసరమైన పనికి మాలిన వాటికి మనం అవకాశం ఇవ్వకుండా మన చుట్టూ మనం ఏం చేయాలి? ఏం చేయాలి? ఎవరు ఏం చేయాలి? నీ చుట్టూ నువ్వు ఎప్పుడు ఏం చేసుకోవాలి? ప్రాకారం కట్టుకోవాలి. మన ఇంటికి ఎవరు ప్రాకారం కట్ట కడతారా? మన పొలానికి ఎవరైనా కంచేస్తారా? మన ఇంటికి ప్రాకారం ఎవరు కడతారా? ఎవరు కట్టరు, మనమే కట్టుకోవాలి. అలాగే నీ జీవితానికి, నీ విద్యకు, మన సంఘానికి, మన పరిచర్యకు, మన కుటుంబాలకి మనం ప్రాకారం కంచె వేసుకోవాలి, ప్రాకారం కట్టుకోవాలి. మూడవది ఏంటంటే కలుపు మొక్కకి యజమాని రైతేస్తా మందేస్తా ఉంటాడు. మందేసాడు కదా అతను వేసాడు నాకేమని అనుకోకూడదు. ఎప్పటికప్పుడు దొరికినటువంటి ప్రతి పనికి వచ్చే ప్రతి మందును ఏం చేయాలి? ఆస్వాదిస్తా ఉండాలి. సంఘము ఎదగాలన్నా, లేదా కుటుంబం ఎదగాలన్నా, జీవితం ఎదగాలన్నా మందుకు లేదా పనికొచ్చే దానికి ఉపయోగకరంగా లేదా సూచనగా ఉన్న జీవవాక్యాన్ని, ప్రార్థనను, భక్తి జీవితాన్ని దినదినము ఆస్వాదిస్తూ ఉండాలి. మూడు విషయాలు యోసేపు ఎందుకు అంతగా చేశాడంటే ఈ మూడు విషయాలు నేను రెఫరెన్స్ చెప్పే టైం లేదు. ఒకటి, పనికిరాని ప్రతి దాన్ని ఏం చేయాలి? ఆరేసుకోవాలి. రెండవది, ప్రాకారం కట్టుకోవాలి, కంచేసుకోవాలి ఎప్పటికప్పుడు ఎవరికి వారి. భక్తి జీవితం వ్యక్తిగతం. మా నాన్న పాస్టర్ నా ఇష్టం అనుకుంటే తప్పు. ఏలి పాస్టర్, ఏలి కొడుకులు అది పాస్టర్ పిల్లలంతా మాత్రం పరలోకం వెళ్తారన్న ఆ ఏడా శాస్త్రము లేదు. కాబట్టి ప్రాకారం, వ్యక్తిగతంగా ప్రాకారం ఉండాలి. మూడవది, పనికొచ్చేటువంటి ముందు ఎరువులు అంటారు కదా, ఆ ఎరువే వాక్యము. ఈ జీవవాక్యాన్ని దినదినము దినదినము నువ్వు ఎప్పుడైతే చదువుతావో, మన సంఘాన్ని పెంచాలంటే మనం నేర్చుకోవాలి, కుటుంబాన్ని పెంచాలంటే మనం నేర్చుకోవాలి. ఈ మూడు అనుభవాలు ఎవరిలో ఉంటాయో వారు నూరంతలుగా ఫలించుదురుగాక. ఈ ఫలము అన్యులు సాక్ష్యం ఇచ్చుదురుగాక. ఎవరివ్వాలి? ఎవరివ్వాలి? యోసేపు ఫలాన్ని ఎవరు సాక్ష్యం ఇచ్చారు? ఈ రోజు జోయల్ యొక్క ఫలాన్ని ఎవరు సాక్ష్యం ఇవ్వాలి? ఆ మన సంఘాల గురించి, మన కుటుంబాల యొక్క ఫలభరితం గురించి ఎవరు సాక్ష్యం ఇవ్వాలి? అన్యులు సాక్ష్యం ఇచ్చుదురుగాక. చిన్న ప్రార్థన చేస్తా. సకల ఆశీర్వాదములు కారణభూతుడు, అత్యంత కృపా కనికరం కలిగిన పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు. ఈ దినం సేవకులు ప్రభా మరి వారి కుటుంబంలో మీరు చేస్తున్న కార్యాన్ని బట్టి ఏర్పాటు చేయబడిన కృతజ్ఞత స్తుతి కూడిక ఎంతవరకు మీరు జరిగించుకున్నారు, నీకు స్తోత్రాలు. అనేక మంది సేవకు నిలబెట్టి కుటుంబాన్ని అయ్యా మరి కుటుంబాన్ని, బిడ్డలను, వారి విద్యను, వారి భవిష్యత్తును ఉద్దేశించి మాట్లాడిన ప్రతి మాట నిశ్చయముగా బిడ్డల కుటుంబ పరిచర్య జీవితాల్లో నెరవేర్చబడును గాక. మీరు దీవించి ఆశీర్వదించమని, విద్యను అభ్యసించడానికి వెళుతున్న బిడ్డకు తోడుగా ఉండి సఫలతతో బిడ్డ తిరిగి వచ్చినట్టు కృప చూపించమని క్రీస్తు నామములో ప్రార్థించి పొందుకుని ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్.